కాంగ్రెస్ లో చేరిన ఇద్దరు ఎమ్మెల్యేలు Pocharam Srinivas Reddy, సంజయ్లపై అనర్హత వేటు వేయాలని స్పీకర్కు బీఆర్ఎస్ ఫిర్యాదు చేసింది. ఈ అంశంపై స్పీకర్కు ఫిర్యాదు చేశారు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. ఫోన్ చేసినా సభాపతి స్పందించలేదని బీఆర్ఎస్ ఆరోపిస్తుంది. అందుకే ఈమెయిల్, స్పీడ్ పోస్ట్ ద్వారా ఫిర్యాదు చేసినట్లు మాజీ మంత్రి తెలిపారు. పార్టీ ఫిరాయింపుల చట్టం ప్రకారం నిర్ణయం తీసుకోవాలని జగదీష్ రెడ్డి కోరారు.
వ్యతిరేకమైన పని, అవినీతికరమైన పని. ఈ పార్టీ పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం ఉన్నది అని తెలిసి కూడా మరి వారు ఈ రకంగా పార్టీ మారడం అనేది సరైనది కాదు. మరి చట్టం ప్రకారం వీరిద్దరు కూడా వీరిద్దరు సభ్యత్వాలు కూడా రద్దు కావాల్సి ఉన్నది. దాని కొరకు బీఆర్ఎస్ పార్టీ నుంచి మేము స్పీకర్ గారికి పిటిషన్ ఇవ్వడం కొరకు మేము నిన్న నుంచి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. నిన్న స్పీకర్ గారు స్వయంగా నాతో మాట్లాడినరు. మాట్లాడి నేను చెప్పిన మీ నివాసానికి నేను దగ్గరలోనే ఉన్నా, మూడు నాలుగు నిమిషాల్లో చేరుకోగలిగినంత దూరంలోనే ఉన్నా, మీరు పిలిస్తే రావడానికి సిద్ధంగా ఉన్నా, మీరు ఎప్పుడు పిలిచినా వస్తాను అని చెప్పి చెప్పినాను. అయితే వారు నేను ఇప్పుడు చూసి చెప్తా మీకు సమయం, ఈరోజు సాయంత్రం అవుతుందా రేపు ఉదయం అవుతుందా అనేది నేను నా వెసులుబాటును చూసుకొని చెప్తా అని చెప్పాను. తప్పకుండా స్పీకర్ గారు వారికి ముందే కార్యక్రమాలు ఉండవచ్చు కాబట్టి నేను ఇక్కడే వారి కొరకు వెయిట్ చేస్తూ ఉంటుని. నేను రాత్రి ఏడు ఎనిమిది గంటల ఎనిమిది గంటల వరకు కూడా ఇక్కడ నిరీక్షణ చేసి వారి ఓఎస్డికి వారు వారి ప్రయత్నం చేస్తే స్పీకర్ గారు దొరకలేదు. వారి ఓఎస్డికి చెప్పి మరి ఇట్లా స్పీకర్ గారు మాట్లాడి వారు స్వయంగా సమయం ఇస్తా అని చెప్పారు, నాకు ఇంకా ఏం చెప్పలేదు. మరి రాత్రి అయింది, కనీసం మరి రేపు ఉదయమైనా ఏ సమయం ఇస్తారో ఒకసారి తెలుసుకొని చెప్పండి అని చెప్పి చెప్పడం జరిగింది. మళ్ళీ ఈరోజు ఉదయం నుంచి కూడా నేను ప్రయత్నం చేస్తూనే ఉన్నా. మరి ఇంతకుముందు ఒక గంట క్రితం, గంటన్నర క్రితం వారి ఓఎస్డి గారు మాత్రం ఫోన్లో దొరికారు నాకు. దొరికి సార్ ఇక్కడ సార్ వికారాబాద్కి వచ్చిండ్రు, ఇక్కడ ఏదో కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు అని మాట చెప్పాను. నేను చెప్పిన మరి ఏ సమయానికి మళ్ళీ వస్తారు, ఏ సమయానికి నన్ను ఎక్కడ రమ్మంటారు చెప్తే వారు ఎక్కడ చెప్తే అక్కడ రావడానికి నేను రెడీగా ఉన్నా.